బ్రేకప్ తర్వాత నిఖిల్, కావ్య ఒకే స్టేజ్ మీదకి వచ్చారు. అసలు వీళ్ళిద్దరూ నిజంగానే విడిపోయారా, లేదంటే విడిపోయినట్టు నటిస్తున్నారా, అసలు ఎందుకు వీళ్ళు షోలో మాట్లాడుకున్నారా లేదా అనేది చాలా క్లియర్ కట్గా చెప్తాను. స్కిప్ చేయకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. బిగ్ బాస్లో ఉన్నప్పుడు నిఖిల్ తన లవ్ స్టోరీని చాలా ఎమోషనల్గా చెప్పాడు. అండ్ ఆ లవ్ స్టోరీ విని కావ్య ఇదంతా ఫేక్, ఎవరు నమ్మొద్దు అని ఇన్స్టా స్టోరీ అయితే పెట్టడం జరిగింది. ఇంకా మనం అర్థం చేసుకోవచ్చు వీళ్ళిద్దరూ కంప్లీట్గా విడిపోయినట్టే. మనకైతే ఒక కన్ఫర్మేషన్ వచ్చేసింది. అయితే వీళ్ళిద్దరూ ఈ జన్మలో కలవరు, ఒకవేళ కలవాలంటే ఏదో అద్భుతం జరగాలి అని మనం ముందే అనుకున్నాం. అనుకున్నట్టుగానే అద్భుతం జరిగింది. ఎక్స్పెక్టెడ్ the unexpected అంటే ఇదేనేమో. మనం ఎవ్వరం ఊహించని ఒక ప్రోమో స్టార్ మా వాడు రిలీజ్ చేశాడు. ఆ ప్రోమోలో నిఖిల్, కావ్య ఉండడంతో ప్రతి ఒక్కరు షాక్ అయ్యారు. అండ్ వీళ్ళిద్దరు మ్యూచువల్ ఫ్యాన్స్ అయితే సంబరాల్లో మునిగి తేలుతున్నారు. ఆ ప్రోమో ఏంటంటే ఆదివారం విత్ స్టార్ మా పరివారం షోకి నిఖిల్, కావ్య అండ్ చాలామంది సెలబ్రిటీలు అయితే వస్తారు. అయితే ఆ షోకి యాంకర్ ఎవరంటే శ్రీముఖి. అయితే శ్రీముఖి నిఖిల్కి గ్రాండ్ welcome చెప్పి ఆ షోకి వచ్చిన ప్రతి ఒక్కరిని పరిచయం చేస్తుంది, కాకపోతే కావ్యాన్ని తప్ప. మీరు ప్రోమో చూస్తే మీకు క్లియర్ కట్గా అర్థమవుద్ది, మంచి ఫీల్ ఉంటుంది ప్రోమో మాత్రం. అండ్ చాలామందికి ఒక డౌట్ రావచ్చు, కావ్యకి తెలీదా నిఖిల్ వస్తాడని, అండ్ నిఖిల్కి తెలీదా కావ్య వస్తుంది అని. తెలుసు, తెలిసే వచ్చారు. ఎందుకంటే వాళ్ళు విడిపోవడానికి పెద్ద రీజన్ ఏమీ లేదు, ఈగో వాళ్ళు విడిపోయారు. అండ్ ఫైనల్గా ఎపిసోడ్ వల్ల కలవచ్చు, కలవాలని కోరుకుందాం. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.